వరలక్ష్మి వ్రతానికి అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన పాకం బూరెలు. అయితే కొంతమంది పాకం బూరెలు చేస్తారు, కొంతమంది ఆయబూరెలు చేస్తారు. అయితే ఈరోజు నేను పాకం బూరెలు అందరికీ తెలుసు కాబట్టి సోపు ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. నేనైతే ఎప్పుడు చేసినా ఇలానే ప్రిపేర్ చేస్తాను. చాలా బాగా వస్తాయి, పైకి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది. అయితే ఒక గిన్నె తీసుకొని అందులో 1.5 కప్పు బాంబే రవ్వ, అదేనండి ఉప్మా రవ్వ, నూక మునిగే విధంగా వాటర్ అనేది వేసుకొని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఈలోపు శనగపప్పుని కుక్కర్లో వేసుకుని ఉడికించుకున్నాక బెల్లం పాకం పట్టేసుకొని ఈ శనగపప్పుని అందులో వేసి దగ్గర పడేంత వరకు ఉంచి ఉండలు చుట్టేసుకోవాలి. ఈలోపు రవ్వ కూడా నానిపోతుంది. అందులో పంచదార, ముందుగానే నేను సిద్ధం చేసుకున్న మినప్పప్పు ముద్దను వేసేసాను. అంటే మినపప్పు నానబెట్టుకొని పేస్ట్ కింద రెడీ చేసేసుకున్నాను. బాగా కలుపుకున్న తర్వాత అడని అందులో ముంచేసుకొని బాగా కాగుతున్న ఆయిల్లో వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే పైకి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే పాకం బూరెలు రెడీ. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి.